నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
రాజధాని amaravatiని విచ్ఛిన్నం చేసేందుకు ఐదేళ్లుగా కృషి సాగిస్తున్న జగన్ సర్కారు మరో కుట్రకు తెరతీసింది. టీడీపీ ప్రభుత్వ హయాంలో రాజధానిలో ఇచ్చిన భూసేకరణ ప్రకటనను ఉపసంహరించింది. 21 రెవెన్యూ గ్రామాల్లోని 625 ఎకరాలను భూసేకరణ పరిధి నుంచి తప్పిస్తూ ప్రభుత్వం గెజిట్ విడుదల చేయడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాజధాని బృహత్ ప్రణాళికను మరింత అస్థిరపరిచే కుట్రకు ప్రభుత్వం తెరలేపిందని, త్వరలో జరగనున్న ఎన్నికల్లో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపుతామని వారు నిరసిస్తున్నారు. సార్వత్రిక ఎన్నికల ముంగిట ఈ విచ్ఛిన్నకర నిర్ణయం వల్ల భవిష్యత్తులో రాజధాని నిర్మాణం సంక్లిష్టమవుతుందని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. కాగా రాజధాని నిర్మాణంలో బృహత్ ప్రణాళికకు ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు భూములివ్వని గ్రామాల్లో సేకరణ ద్వారా తీసుకోవాలని గతంలో సీఎంగా ఉన్న చంద్రబాబు నిర్ణయించారు. వైసీపీ ప్రభుత్వం ఇష్టానుసారం భూసేకరణను ఉపసంహరించడం ద్వారా రాజధాని బృహత్ ప్రణాళికకు భంగం కలుగుతుంది. దాని స్వరూపం దెబ్బతింటుంది. ప్రణాళికలో భాగంగా ఈ భూముల్లో పలు జోన్లను ఏర్పాటు చేశారు. భూసేకరణ నుంచి వెనక్కి వెళ్లడం ద్వారా అభివృద్ధి కుంటుపడుతుంది. భవిష్యత్తులో ఉపాధి అవకాశాలపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఎన్నికల తర్వాత వచ్చే ప్రభుత్వానికి రాజధాని నిర్మాణం ఇబ్బందిగా మారుతుంది. ఈ గెజెట్లను రద్దు చేసేందుకు ఉపక్రమిస్తే భూ యజమానులు కోర్టులను ఆశ్రయిస్తే ప్రక్రియ మరింత ఆలస్యమవుతుంది. భూసేకరణను మొదటి నుంచి ప్రారంభిస్తే ప్రక్రియలో మరింత జాప్యం జరిగే అవకాశం ఉంది. అంతిమంగా ఇది రాజధాని నిర్మాణంపై తీవ్ర ప్రభావం చూపనుందని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. రాజధాని నిర్మాణానికి అడుగడుగునా అడ్డుపడుతున్న జగన్ పార్టీకి మేమెందుకు ఓటేయాలంటూ రాజధాని రైతులు నిలదీస్తున్నారు.